నమస్తే, welcome to TV7 news. Kurnool జిల్లా ఆదోని మండలం తెలుగు తమ్ములను బుజ్జగించిన BJP ఎమ్మెల్యే ఆదోని మండల పరిధిలో పెద్ద తుంబలం గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజీ, హై స్కూల్ నందు తరగతి రూములకు భూమి పూజ చేసిన ఎమ్మెల్యే పార్థసారథి. ఈ సమావేశంలో మీడియాతో మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి కోసం నిధులు తీసుకొస్తాం, గ్రామానికి సుబరి పరిపాలన అందిస్తాం, గ్రామ అభివృద్ధి కోసం మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సహకారంతో అభివృద్ధి చేస్తాం. కూటమి పార్టీలో చిచ్చురేపుతున్న వైసీపీ నాయకులకు నేను చెప్పుకోదగిన విషయం ఒకటే, కూటమి పార్టీ అంటే కలిసి ఉండే పార్టీ. కూటమి పార్టీలో ఎన్ని చిచ్చులు పెట్టినా పార్టీ చీలిపోదు. ఇది మీరు గుర్తుంచుకోవాల్సిన. కూటమిలో పొత్తుల భాగంగా అలిగిన తెలుగు తమ్ముళ్లను బుజ్జగించిన ఎమ్మెల్యే పార్థసారథి ఇక నుంచి అన్ని మంచి రోజులే, మనమందరం కలిసి ఉందాం, కలిసి అభివృద్ధి చేద్దామని మీడియా సమావేశంలో మాట్లాడారు. కార్యక్రమంలో తెలుగుదేశం సీనియర్ నాయకుడు అన్వర్ బాషా, మౌలా సాబ్, షేక్ అహ్మద్, నాగరాజు, కాసిమియా, నరసయ్య, జాహీర్, రామరెడ్డి, తెలుగుదేశం కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వ్యక్తం చేసినాం, చెప్పినాం సార్.
మొన్న అడ్డుకున్న విషయాలు ఎవరు మన కూటమి నాయకులు అడ్డుకున్నారు కదా మళ్ళీ?
అది అండర్స్టాండింగ్ లేక జరిగినాయి సార్.
ఇన్ఫర్మేషన్ లేకుండా
ఇన్ఫర్మేషన్ లేక, తెలుగుదేశం వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేక.
అంటే ఇప్పటికైనా మీకు ఇన్ఫర్మేషన్ వచ్చిందా ఈ రోజు ఎమ్మెల్యే సార్ వస్తారని?
ఈ రోజు
వచ్చింది సార్, వచ్చింది కాబట్టి ఎమ్మెల్యే సార్తో డిస్కషన్ చేసినాం.
వచ్చిందే?
మీ పేరు sir?
Anwar Basha, ex single window president, Pedda Tummalam.
ఈరోజు పెద్ద తుంబలంలో అభివృద్ధి పనుల శంకుస్థాపన కోసం నేను ఇక్కడికి వచ్చాను. ఒక రోడ్డు పని చేస్తూ ఉన్నాం. అలాగే స్కూలు బిల్డింగ్ని కూడా మనం ఒక ఫ్లోర్ వేసి పునర్నిర్మిస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూటమి ప్రభుత్వంలో మా నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, వారు ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేయాలి. ప్రతి గ్రామము కూడా బ్రహ్మాండంగా అన్ని రకాల వసతులతో ఏర్పాటు చేసుకోవాలి. ప్రతి రోడ్డు లేని ప్రతి ఒక్క చోట కూడా రోడ్లు వేయాలి, మంచినీళ్ళ సౌకర్యం కలిగించాలి. మరీ ముఖ్యంగా అక్షరాస్యత తక్కువగా ఉంది మనకి. స్కూళ్ళకు సంబంధించిన వసతులని మరింత పెంచుకోవాల్సిన అవసరం ఉందని భావిస్తున్న ఈ తరుణంలో ఈరోజు వచ్చి టీడీపీ నాయకులందరితో కూడా, జనసేన నాయకులందరితో, BJP నాయకులందరితో కూడా సరదాగా కూర్చొని టీ తాగుతూ ఈ ఊర్లో విషయాల్ని పూర్తి స్థాయిలో సమాచారం తెలుసుకోవడానికి ప్రయత్నం చేశాను. చాలా సంతోషం అనిపించింది వాళ్ళు చెప్పే అంశాలన్నీ కూడా. మా బాధ అంతా ఒకటే, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తల అరాచకాలు తగ్గట్లేదు. ఈరోజు కూడా ఎక్కడో ఓ చోట ప్రభుత్వం ఇంత మంచి చేస్తున్నప్పటికీ కూడా ఏదో రకంగా మా కార్యకర్తలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తాం. దీన్ని ఉపేక్షించేది లేదు. మాకు ప్రజలు 5 సంవత్సరాలు తీర్పునిచ్చినారు. ప్రజలకు మంచి చేయడానికి, గ్రామాలను అభివృద్ధి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎక్కడో చోట కూటమి కార్యకర్తల్ని, కూటమి నాయకుల్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తే ఊరుకోమని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం. దయచేసి అభివృద్ధికి సహకరించండి, అభివృద్ధిని అడ్డుపడాలని ప్రయత్నం చేయొద్దు. ఈరోజు ఎన్నో నిధులు తెస్తా ఉన్నాం ఊరిని అభివృద్ధి చేసుకోవడానికి. స్కూల్ బాగు చేసుకోవాలనుకుంటున్నాం, రోడ్లు వేసుకోవాలనుకుంటున్నాం, డ్రైనేజీలు వేసుకోవాలనుకుంటున్నాం, మంచినీళ్ళు వేయాలనుకుంటున్నారు. ఇప్పుడు శ్మశానం కోసం రిప్రజెంటేషన్ ఇచ్చారు, దాన్ని కూడా తెస్తాం. పెద్ద తుమ్మలాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మా కూటమి పెద్దలది. అందరూ కలిసికట్టుగా మేము చేసుకుంటాం. దయచేసి అభివృద్ధికి అడ్డుపడద్దని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను.
సార్, కూటమిలో భాగంగా గత